ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 30 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అత్యంత అవసరం. ఎందుకంటే అది ఆధ్యాత్మికతకు పునాది. మనసే జీవితానికి ద్వారం. మంచి లేదా చెడు అనుభవాలు అన్నీ దానివల్లే వస్తాయి. మనస్సును స్థిరంగా ఉంచగలిగితే సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్నేహితుల నుండి వ్యక్తిగత విషయాలపై మంచి సలహా లభిస్తుంది. భావోద్వేగ ఆధారిత ఒత్తిడిని లేదా మానసిక బలవంతాన్ని నివారించండి. మీ తల్లిదండ్రుల్ని మీ ప్రణాళికకు ఒప్పించండి. కొంత కష్టంగా ఉండొచ్చు. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. నవలలు లేదా మ్యాగజైన్లు చదివి సమయాన్ని సద్వినియోగం చేస్తారు. అయితే పనిపారిన మీ జీవిత భాగస్వామి తాను అప్రధాన్యంగా భావించే అవకాశం ఉంది. దాంతో కొంత అసంతృప్తి చూపించవచ్చు. శివలింగానికి నీటిని అభిషేకించడం ప్రేమ జీవితాన్ని పవిత్రంగా, సమతుల్యంగా ఉంచుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య కళావలప పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.